ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరూ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ సమయంలో మనము వినబోతున్నటువంటి అంశము మారు మనసు అనేటువంటి పాఠాన్ని గురించి మనము వింటూ ఉన్నాము. వాక్య పఠనంగా మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యములో ప్రకటించుచుండెను అంటాడు. మారు మనసు, మారు మనసు అన్న పశ్చాత్తాపం అన్న ఒకటే. పశ్చాత్తాపడండి అనేవి బైబిల్లోని అతి ప్రాముఖ్యమైనటువంటి మాటలు. ఈ రెండు 10 రూపాల్లో బైబిల్లో 70 కంటే ఎక్కువ సార్లు కనిపిస్తాయి. పశ్చాత్తాపం అంటే మనసు, హృదయం పూర్తిగా మారడం, దానివల్ల ప్రవర్తనలో మార్పు కలగడం. చెడు తలంపుల నుండి, చెడు క్రియల నుండి దేవుని వైపుకు తిరిగి ఆయన వాక్యాన్ని, ఆయన సంకల్పాన్ని తమ జీవితాల్లో అనుసరించడం. ఇది మారు మనసు అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. ఇక పాఠంలో మొదటగా మనము గమనించినట్లయితే ఈ మొదటి భాగంలో మారు మనసు ఎందుకు అనేటువంటి పాఠాన్ని ఈ వీడియోలో మనము నేర్చుకుంటాం. ఈ పాఠాన్ని అంతా కూడా మనము 3 భాగాలుగా ఈ పాఠాన్ని మనము అధ్యయనం చేస్తాం. మొదటి భాగంలో మారు మనసు ఎందుకు అనేటువంటి పాయింట్ను మనము నేర్చుకుంటూ ఉంటాం. క్రీస్తునందు ప్రియమైన వారులారా, మీరు వింటున్నటువంటి ఈ వాక్యము మీ విశ్వాస సంబంధమైన జీవితానికి ఉపయోగకరంగా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయవలసినదిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఇక పాఠంలో మొదటి భాగంలో మనము గమనించినట్లయితే, మొదటి భాగంలో మొదటిగా మారు మనసు ఎందుకు, మారు మనసు ఎందుకు అనేటువంటి పాయింట్ను మనము మొదటి భాగంలో నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి మారు మనసు అవసరమని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. మత్తయి సువార్త 4వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకున్నప్పుడు యేసు ప్రభువు ఇలా అంటాడు, పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందడని ప్రకటించడం అనేది మనము 4వ అధ్యాయము 17వ వచనంలో చూస్తాం. ఇక్కడ యేసు ప్రభువు బాప్తిస్మమిచ్చు యోహాను ఇద్దరు ఒకే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఏమిటనంటే పరలోక రాజ్యము అనేటువంటి మాటను యేసు ప్రభు వారు యోహాను తెలియజేయటం అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మారు మనసుకి పరలోక రాజ్యానికి సంబంధం ఉందా అంటే ఉంది అని యోహాను యేసు ప్రభు వారు తెలియజేస్తూ ఉన్నారు.
పరలోక రాజ్యము భూ సంబంధమైనది కాదు, అది ఆత్మ సంబంధమైనది. అందులో ప్రవేశించాలి అని అంటే మారు మనసు అవసరమని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. యేసు ప్రభు వారు దాన్ని తెలియజేయడం అనేది మనము చూస్తూ ఉన్నాం. ఇక రెండవదిగా మనం గమనించినట్లయితే నశించకుండా ఉండేందుకు మారు మనసు అవసరం. లూకా సువార్త 13వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, మీరు మారు మనసు పొందని యెడల మీరందరూ అలాగే నశింతురు అంటాడు. కనుక మారు మనసు పొందని వారు నశించిపోతారని యేసు ప్రభు వారు తెలియజేస్తూ ఉన్నాడు. మూడవదిగా సమస్త జనులకు మారు మనసు అవసరం అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. లూకా సువార్త 24వ అధ్యాయము 47వ వచనాన్ని మనం గమనించినట్లయితే, యెరూషలేము మొదలుకొని సమస్త జనములకు మారు మనసు పాపక్షమాపణ ప్రకటింపబడును అంటాడు. అంటే యెరూషలేము మొదలుకొని సమస్త జనులకు మారు మనసు పాపక్షమాపణ ప్రకటించబడాలి. ఎందుకు అని అంటే మనుషులందరూ కూడా దేవుని యొక్క ఆత్మ సంబంధమైనటువంటి రాజ్యంలో ప్రవేశించాలనేటువంటిది దేవుని యొక్క కోరిక. కనుక ఆ రాజ్యాన్ని తెలియజేయడానికి, ఆ రాజ్యాన్ని గురించి తెలియజేయడానికి దేవుడు ముందుగా యేసు ప్రభు వారి కంటే ముందుగా యోహాను పంపించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. యోహాను వచ్చి మారు మనసు విషయమైనటువంటి బాప్తిసం ఇవ్వడం, మారు మనసును గురించినటువంటి సమాచారాన్ని తెలియచేయటం మనము మత్తయి సువార్త 3వ అధ్యాయంలో మనం చూస్తాం. సర్ప సంతానమా, రాబో ఉగ్రత నుంచి తప్పించుకోవటం మీకు బుద్ధి చెప్పు వాడెవడు అని శాస్త్రుల పరిశీలతో ఆయన మాట్లాడటం అనేది మనం చూస్తూ ఉంటాం. కనుక మత్తయి సువార్త 3వ అధ్యాయము అంతటిలో కూడా మారు మనసు తగినటువంటి ఫలాలు ఫలించండి అంటాడు. కనుక దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అని అంటే, ఒక మనిషి నూతనంగా జన్మించాలి అని అంటే, ఒకడు దేవుని సంకల్పానుసారంగా రక్షణ పొందాలి అని అంటే దానికి ముందుగా పొందవలసింది ఏమిటి అని అంటే మారు మనసు. కనుక ఆ మారు మనసు అంటే ఏమిటో మనము ఉపద్ఘాతంలో చూసి ఉన్నాం. కనుక మారు మనసు ఎవరు పొందాలి అని ఆయన తెలియజేస్తున్నారని అంటే, యెరూషలేము మొదలుకొని సమస్త జనులకు, సమస్త జనులు కూడా మారు మనసు పొందాలని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. కనుక దేవుని రాజ్యంలో ప్రవేశించాలని అంటే మారు మనసు పాపక్షమాపణ అవసరమని దేవుని యొక్క వాక్యము నుంచి మనము చూస్తూ ఉన్నాం. ఇంకా నాలుగోదిగా మనం గమనించినట్లయితే మారు మనసు పొందాలని మనుషులకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మారు మనసు పొందాలని, అందరూ మారు మనసు పొందాలని మనుషులకి ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 30 వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్టు ఉండిన కానీ ఇప్పుడైతే అంతటా అందరూ మారు మనసు పొందాలని మనుషులకు ఆజ్ఞాపిస్తున్నాడు అంటాడు. కనుక ఇక్కడ పౌలు తెలియజేస్తున్నాడు, ఆ అజ్ఞాన కాలమున దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. అజ్ఞాన కాలము అని అంటే జ్ఞానము లేని కాలము. జ్ఞానము లేని కాలములో మనుషులు ఎలా జీవించినా, ఎలా ప్రవర్తించినా దేవుని గురించినటువంటి జ్ఞానము లేనటువంటి కాలము. అంటే దేవుడు అంటే ఎవరో తెలియనటువంటి కాలం. కనుక ఆ కాలంలో దేవుడు చూచి చూడనట్టుగా ఉన్నాడు. కానీ ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందాలని దేవుని యొక్క వాక్యము నుంచి మనము చూస్తూ ఉన్నాం. కనుక ఆత్మ సంబంధమైన దేవుని రాజ్యంలో ప్రవేశించాలి అని అంటే మారు మనసు పొందాలని దేవుని యొక్క వాక్యము ఆజ్ఞాపిస్తూ ఉంది. కనుక మారు మనసు లేకుండా ఏ వ్యక్తి కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించలేడు, దేవునితో సహవాసము చేయలేడు, అతడు రక్షణ పొందలేడు. కనుక రక్షణ పొందాలి అనన్నా, పరిశుద్ధాత్మ అనే వరమును పొందాలి అనన్నా, దేవునితో సంబంధం కలిగి ఉండాలి అనన్నా, వీటన్నిటికీ మూలం ఏమిటంటే మొదటగా చేయవలసింది ఏమిటి అని అంటే మారు మనసు పొందడం. కనుక మారు మనసు పొందడం అంటే మనసు పూర్తిగా మారడం. కనుక మనసు మారడం ద్వారానే ఒక పాపి రక్షించబడగలుగుతాడు. మనసు మారకుండా ఏ ఒక్కరు కూడా రక్షణ పొందలేరు. కనుక చెడు తలంపుల నుండి, చెడు క్రియల నుండి దేవుని వైపుకు తిరిగి ఆయన వాక్యాన్ని, ఆయన సంకల్పాన్ని తమ జీవితంలో అనుసరించడం ద్వారా మనుషులు మారు మనసు అనేటువంటి అనుభవంలో కొనసాగుతారు. కనుక మారు మనసు అనేది లేకపోతే ఏ ఒక్కరూ కూడా దేవునితో సహవాసము చేయలేరు, దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు. కనుక దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే మొట్టమొదటిగా కావాల్సింది ఏమిటంటే మారు మనసు. కనుక మనసు మారకుండా, మనసు మారినప్పుడే మన ఆలోచనలు, మన మాటలు, మన క్రియలు మారుతాయి. కనుక మనసు మారనంత కాలము ఇవేవి కూడా మారవు. ఏదో ప్రార్థనకు వెళుతున్నాము వస్తున్నాము అనే విధానములోనే జీవిస్తాం. కానీ మనసు మారితేనే మన జీవితం అనేది మారుద్ది. కనుక అందుకని యేసుప్రభు వారు కూడా అంటాడు, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచెదరు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది అంటాడు.
కనుక హృదయం దేవునికి దూరంగా ఉంటే దేవునితో సహవాసం అనేది సాధ్యం కాదు. దేవుడు అతనితో సహవాసం చేయలేడు. కనుక దేవునితో సహవాసం చేయటానికి మొట్టమొదటిగా మారవలసింది ఏమిటంటే మనసు మారాలి, మారు మనసు అనేది పొందాలి. కనుక మనకున్న ఈ మనసును వదిలేసి వాక్యానుసారమైనటువంటి మనసును పొందటం, వాక్యానుసారంగా మనసును నిలపటం. కనుక ఆ విధము చేతనే మనం మారు మనసు పొందగలుగుతామే కానీ మరొక విధంగా కాదు. కనుక మన సొంత మనసు ద్వారా దేవునికి దగ్గర కాలేము. మన మనసు మారడం ద్వారానే మనం దేవునికి దగ్గర అవుతాము అని ఈ భాగంలో మనము చూస్తూ ఉన్నాం. కనుక రెండవ భాగంలో మరికొన్ని విషయాలు మనం నేర్చుకుంటాము. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. విన్న మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.